హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మధు నా రూమ్కి వచ్చా? ఫోన్ చూసుకుంటూనే అడిగాడు. మీకు కాఫీ ఇద్దామని వచ్చాను, కాఫీ తీసుకోండి విక్రమ్ గారు. సరే అని ఫోన్ పక్కన పెట్టి కాఫీ తీసుకోకుండా డోర్ లాక్ చేసి మధుని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. షాక్ అయింది కానీ అడ్డు చెప్పలేదు. అందుకు కారణం ఉంది. ఏంటి విక్రమ్ గారు మీరు చేస్తుంది? నెమ్మదిగా అడిగేది అడిగింది మధు. తెలియటం లేదా ఏం చేస్తున్నానో అని మధుని తన వైపుకు తిప్పుకున్నాడు. మాట్లాడలేదు ఆమె. మధు రెండు చేతుల్ని తన మెడ చుట్టూ పెట్టి, నైట్ నా రూమ్కి వచ్చి పడుకుంటావేమో అనుకున్నాను, కానీ మహా రూమ్కి రూమ్లోనే నిద్రపోయావు. ఈరోజు నా రూమ్లో పడుకో సరేనా? అమ్మని నేను ఏదో రకంగా బ్రతిమలాడుతాను ఆమె నడుము చుట్టూ చేతులు బిగిస్తూ అన్నాడు. సరే విక్రమ్ గారు అని అతన్ని తేరిపారా చూసి భుజంపై ఉన్న చెమట బిందువుని తుడుస్తూ, నైట్ అంతా ఎక్కడికి వెళ్ళారు? షాక్ అయ్యాడు ఆమె మాటలకి. నేను ఎక్కడికి వెళతాను, నా రూమ్లోనే ఉన్నాను అని మధు చెంపపై ముద్దు పెడుతూ, అయినా సడన్గా అలా అడిగావేంటి? మీరు జిమ్ చేసి వస్తే చెమట పడుతుంది, కానీ ముఖంపై నీళ్లు ఎందుకు చల్లుకుంటారు? అందరినీ నమ్మించటానికే కదా. సూపర్నే నువ్వు. తింగరమాలోకం తింగరమాలోకం అనుకున్నాను, కానీ నీ ముందు నేనే తింగరోడిని అయ్యేలా ఉన్నాను అన్నాడు. మీరు ఇలాంటి జోకులు వేయకండి. అయినా మీరు తింగరోడేంటి? పైకి కనిపించని సైలెంట్ కిల్లర్వి నువ్వు. అవునా అంటూ మధు నుదుటిన తల ఆంచి, నైట్ కిరణ్ దగ్గరికి వెళ్ళాను చిన్న పని ఉండి. ఈ విషయం ఎవరికీ చెప్పకు అన్నాడు. చెప్పను కానీ ఎందుకు వెళ్ళారు? మా అన్నయ్యని చంపిన ఆ విశ్వనాథ్ని రెండు రోజుల్లో చంపే ప్లాన్ వేశాను, అందుకే వెళ్ళాను. లేట్ అయ్యిందని కిరణ్ ఇంటి దగ్గరే పడుకున్నాను. అంటే మా వీర్ బావ హత్య చేయలేదు కదా? మధు కళ్ళల్లో ఏదో తెలియని ఆనందం. అది విక్రమ్ చూపుని దాటిపోలేదు. లేదు, మీ బావ హాస్పిటల్లో ఉండడానికి కారణం ఆ విశ్వనాథే అని జరిగిన విషయాలు చెప్పగానే అంతా విన్న మధుకి ఎక్కడలేని ఆనందం. మాట్లాడుతున్న విక్రమ్ రెండు బుగ్గలు లాగి ఒక్కసారిగా హగ్ చేసుకుంది. మాట్లాడుతున్న వాడల్లా ఆగిపోయాడు. నాకు తెలుసు విక్రమ్ గారు, వీర్బావ హత్య చేయలేదు, చేయరు అని. మీరే నా మాట వినలేదు. చూడండి మన రెండు కుటుంబాలు ఇప్పుడు ఆనందంగా ఉంటాయి అని మధు అనగానే విక్కీ కోపంగా పిడికిలి బిగించాడు. చాలా thanks Vikram గారు, మంచి విషయం చెప్పారు అని అతని వైపు చూసి కళ్ళు పెద్దవి చేసింది. ఏమైంది విక్రమ్ గారు? చూడు, ఒక్క మాట చెప్తాను గుర్తుపెట్టుకో. మీ బావ ఏం తప్పు చేయకుండా లేడు. మా అన్నయ్య చనిపోవటానికి కారణం మీ బావ.
అయినా రెండు కుటుంబాలు కలవటం ఏంటి? అది జరగని పని. నా పుట్టిల్లు అదే కదా! ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావ్? బాధగా అడిగింది మధు. నాకు తెలియక అడుగుతున్నాను. నువ్వు పుట్టింది మీ అత్తకా లేదంటే మీ అమ్మకా? ఆ మాటకి కళ్ళెర్రజేసింది మధు. నా మాటకి మండిపడుతు మండుతుంది కదా! నువ్వు ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుతుంటే నాకు అలానే మండుతుంది. ఇంకోసారి నా దగ్గర వాళ్ళ భజన చేశావంటే రెండు చెంపలు వాయిస్తాను జాగ్రత్త అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. విక్కీ మాటలకి మధు మనసు భారంగా అయింది. ఇప్పుడు ఎలా నేను బావని చూడాలి? అంత ఘనంగా పెళ్లి చేసిన వాళ్ళని ఎలా వదులుకుంటాను? తనలో తానే బాధపడింది. కంట్లో తడి తుడుచుకొని కాఫీ కప్ పై మూత తీసి కప్ పట్టుకుని డ్రెస్సింగ్ రూమ్కి వచ్చింది. బట్టలు తీసుకొని కబోర్డు క్లోజ్ చేసి కోపంగా మధు కేక చూశాడు. ఇంకెప్పుడు వాళ్ళ గురించి మీ దగ్గర మాట్లాడను. ముందు కాఫీ తాగండి అని కప్పు అతని చేతికి ఇచ్చింది. ఆమెను చూడగానే జాలేసింది విక్కీకి. నీ వరకు నేనే ప్రపంచం మధు. నువ్వింకా వాళ్ళ గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎంత కాదన్నా వాళ్ళు నా కుటుంబం. మీరు నా జీవితంలోకి వచ్చారంటే అందుకు కారణం కృష్ణ బావ. నా తండ్రి చేయాల్సిన పని వాళ్ళు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఆపదలో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను? ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను. ఒక్కసారి నేను హాస్పిటల్కి వెళ్తాను. ప్లీజ్ నా ప్లేస్లో ఉండి ఒకసారి ఆలోచించండి. ఎన్ని నాటకాలు ఆడుతున్నావే ఒకలాడి. నేను హగ్ చేసుకున్నప్పుడు సైలెంట్గా ఉన్నావు చూడు, అప్పుడే నాకు డౌట్ వచ్చింది. నీ మౌనం వెనుక ఏదో కారణం ఉందని. ఇప్పుడు బయటపడ్డావు. హాస్పిటల్కి కాదు కదా, బయట గేట్ కూడా దాటనీకి వీల్లేదు. చెప్పిన మాట వినకపోతే నాకు కోపం వస్తుంది మధు. నాకు తెలియకుండా నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసినా సరే రెండు కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను అని తిట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. మాట్లాడలేదు మధు. సైలెంట్గా కిందికి వచ్చేసింది. ఏంటి మధు, వాడు కాఫీ తాగలేదా? కప్పు వైపు చూస్తూ అడిగింది సునంద. లేదత్తమ్మా, ఆయన స్నానానికి వెళ్ళారు. చల్లారిపోతుందని నేనే తెచ్చాను. సరే నువ్వు ముందు కూర్చో అని ఆ కప్ తీసుకొని మహాకిచ్చి నువ్వు మధుకి కాఫీ ఇవ్వు. సరే అమ్మా అని కాఫీ తెచ్చి ఇచ్చింది. మధు కాఫీ తాగు, వాడు రెడీ అయ్యి వచ్చేసరికి అరగంట పడుతుంది. నువ్వు ఈలోపు రిలాక్స్ అవ్వు అని జగదీష్ పిలవడంతో లోపలికి వెళ్ళింది సునంద. మధు ఏమైంది డల్గా ఉన్నావు అని మధు పక్కన కూర్చుంది మహా.
ఏం లేదు మహా. ఏం లేదు అనకు. ఇంతసేపు అన్నయ్య రూమ్లో ఉన్నావంటే మీ ఇద్దరి మధ్యన ఏదో జరిగింది. ఏంటో చెప్పు మధు అని అడిగింది మహా. ఏం లేదు మహా అని సునంద రావటంతో అందరూ డైనింగ్ హాల్కి వచ్చారు. ఏమండి, పూజారి గారిని పిలిచి మిగిలిన కార్యక్రమాలు జరిపిస్తాను, ఏమంటారు? టిఫిన్ వడ్డిస్తూ భర్తని అడిగింది. లేట్ చేయటం ఎందుకు, చేయాల్సినవన్నీ చెయ్యి అని మధు వైపు చూసి, ఏంటమ్మా తినకుండా అలా నిలబడిపోయావు, కూర్చో టిఫిన్ చెయ్యి అన్నారు జగదీష్. విక్రమ్ గారు వచ్చాక తింటాను మామయ్య, ముందు మీరు తినండి. గ్లాస్లో వాటర్ పోసి పక్కన పెట్టింది. ఇంతలో విక్రమ్ వచ్చాడు. అతన్ని చూడగానే లోలోపలే తిట్టుకుంది మధు. వాడు వచ్చాడు కదా, ఇద్దరూ కలిసి తినండి. సునంద నువ్వు కూడా మాతో పాటు కలిసి టిఫిన్ చేయి అని భార్య వైపు చూశాడు. తింటానండి, ముందు మీరు తినండి అని భర్తకి ఇష్టమైన మరో దోశ వేసి చట్నీ వేసింది సునంద. మధు గమనిస్తూనే ఉంది. చూసి నేర్చుకో, బొమ్మలా నిలబడి ఉండటం చూడటం కాదు, భర్తకి కావాల్సినవి అన్నీ దగ్గర ఉండి చూసుకోవాలి, అంతేకాని అవసరానికి వాడుకోవటం కాదు అని విక్కీ అనగానే మధు కోపంగా చూసి విక్రమ్కి తనే టిఫిన్ వడ్డించింది. మహా అంతా గమనిస్తూనే ఉంది. ఏదో జరగాలని అన్నయ్య బయటికి వెళ్ళగానే మధుని అడగాలి అనుకుని టిఫిన్ తినే పనిలో పడింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you.